కోనోకార్పస్ అనే వృక్షం పర్యావరణానికి నష్టం చేసే విధంగా మరియు భూగర్భ జలాలను అధికంగా వాడుకొని వాటి మీద పక్షులు కూడా వాలని పరిస్థితి. ఎందుకంటే ఆ చెట్లు ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయనే అపోహ ఉంది. అలాగే ఆ చెట్ల నుండి వచ్చే రేణువులు ముఖ్యంగా మాన మానవులకు ఊపి గాలి పీలిస్తే ఊపిరితిత్తులోనికి చేరి వారి అ- అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని తొలగించి పర్యావరణ పరిరక్షణ చేయాలని మేము విజ్ఞప్తి చేసినా కూడా మున్సిపల్ అధికారులు ఇంతవరకు స్పందించడం లేదు. చాలా విచారకరమైన విషయం. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మొత్తం బ- ఆంధ్ర రాష్ట్రం అంతా ఆ చెట్లను తొలగించాలని.